గార్లదిన్నె మండలం ముకుందాపురం గ్రామంలో రైతు సూర్యచంద్రారెడ్డి దళితులకు మధ్య జరుగుతున్న భూ వివాదంలో కమ్యూనిస్టు పార్టీ నాయకులకు మూడు లక్షల రూపాయలు మామూలుగా ఇచ్చినట్లు సూర్యచంద్రారెడ్డి ఆరోపించడం పూర్తిగా అవాస్తవమని cpm పార్టీ నాయకులు, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు తరిమెల నాగరాజు, cpm పార్టీ గార్లదిన్నె మండల కార్యదర్శి చెన్నారెడ్డి పేర్కొన్నారు. తాము ఎక్కడా ఎవరితో కూడా ఒక రూపాయి కూడా అలాంటి డబ్బు తీసుకోలేదని, అలా ఎక్కడైనా డబ్బు తీసుకున్నట్లు ఆధారాలతో నిరూపిస్తే తాము ఎలాంటి చర్యలకైనా సిద్ధమని వారు పేర్కొన్నారు. తమపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రచారాలు చేస్తున్న వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసినట్లు వారు పేర్కొన్నారు. ఈ మేరకు పూర్తి విచారణ చేసి తమపై తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు పోలీసు వారిని కోరుతున్నట్లు తెలిపారు. ఈ విషయంపై వారు మీడియాతో మాట్లాడారు.
నా పేరు తరిమెల నాగరాజు, cpm పార్టీ జిల్లా నాయకులు. cpm పార్టీగా అనేక ఉద్యమాలు, పోరాటాలు రైతాంగ సమస్యల మీద ఉన్నప్పుడు ముకుందాపురం నుంచి ల్యాండ్ ఇష్యూ, పేదలైన దళితుల భూమి భూస్వామి అయిన సూర్యచంద్రారెడ్డి అనుభవంలో ఉందని మా దృష్టికి తేవడం, అది వాస్తవం ఏంటంటే ఎనభై ఏడులో డీపట్టా అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చారు. అది డిఆర్డిఎస్ ఫైలు, ఆర్టీ యాక్ట్ సమాచారం కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగం ఏమనంటే పేదలు వేమారెడ్డి దగ్గర జీతం ఉన్నప్పుడు ఉప్పుకో పప్పుకో ఏమో తెలియదు. ఇప్పటికీ భూమి ల్యాండ్ సీలింగ్ ఇప్పుడు ఇచ్చిన ఎనభై ఏడు నుంచి ఇప్పటి వరకు భూమి సాగులో దళితులే ఉన్నారు. కానీ ఆన్లైన్ రికార్డు మాత్రం సూర్యచంద్రారెడ్డి భార్య చిదంబరమ్మ పేరు మీద ఆన్లైన్ చేసినారు. ఇది ఎక్కడ అన్యాయమని అడిగాం. గ్రీవెన్స్లు పీజీఆర్ఎస్లు ఇచ్చాం, అదేవిధంగా తహసీల్దార్కి అనేక అర్జీలు ఇచ్చాం. కానీ కొంతమేరకు వీఆర్ఓల్ని, ఆర్ఐల్ని కొంత రిపోర్ట్ రాసి కొంత సమాచారం తీసుకున్నాం. ఆ సమాచారంలో భాగంగానే సూర్యచంద్రారెడ్డికి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం ప్రభుత్వ భూములు ఒక కుటుంబానికి ఐదు ఎకరాలు మించి ఉండకూడదు అని చెప్పి ఉంది. అది కూడా చీనా చెట్లు పదిహేడు ఎకరాలు రికార్డెడ్గా ఉండేది. ఇంకా అనాథరైజ్డ్ దాదాపు అంటే ఇంకా ఏడెనిమిది ఎకరాలు మన దగ్గర చూపించారు, మాకు ఇచ్చిన ఎండార్స్మెంట్లో కూడా ఉంది, క్లియర్గా ఉంది. కానీ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ దాదాపు అని అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి అనేక పోరాటాలు చేస్తే భూస్వాముల దగ్గర నుంచి పేదలకు అందాలని, భూస్వాముల దగ్గరే భూములు ఉండాలనుకున్నప్పుడు బీద బిక్క ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎక్కడి నుంచి వస్తాయి భూములు? ఇన్ని భూములు భూస్వాముల దగ్గర ఉండకూడదు అని అనేక పోరాటాలు చేసి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చి ఎస్సీ ఎస్టీలకు కొంత ఏదైనా ఎకరా అర్ధ ఎకరా పొలం వస్తే అది కూడా దగ్గర లేనికోకుండా ఈరోజు భూస్వాములు స్వాధీనం చేసుకుంటున్నారు. దీనిపైన మేము cpm పార్టీగా ఖండిస్తున్నాం. ఇది కాక దీనికి పేదలకు సపోర్ట్ చేస్తే, దీన్ని కాకుండా కొంతమంది నిన్న ఏమో తహసీల్దార్ గారి దగ్గర చెప్పారు, మేము ల్యాండ్ సీలింగ్ యాక్ట్ మేము ప్రభుత్వ భూములు కొడుకులు ఉండాలని కొనుక్కుంటాము కొనుక్కుంటాము అంటున్నారు. కొనుక్కుంటామంటేనే ప్రభుత్వ భూములు కొనడం నేరము, ఆరు నెలలు జైలు, రెండు వేలు జరిమానా, అది బోర్డు కూడా పెట్టింటారు తహసీల్దార్ కార్యాలయంలో. ఇది ఇది చట్టపరంలో తీసుకోవాలని చెప్తున్నాం. అదేవిధంగా కొంతమంది మా పైన లక్ష యాభై వేలు నాగరాజుకు చెన్నారెడ్డికి ఇచ్చినామని చెప్తున్నారు. మేము దానికి ఆ సవాల్కి సిద్ధపడుతున్నాం. మీ ఎటువంటి ఎంక్వైరీకైనా మేము సిద్ధము. దాన్ని ఆధారంతో చూపించాలని అడుగుతున్నాం. మేము కూడా మా ఆఫీస్కు ఒక లెటర్ పెట్టారు. ఆ లెటర్ పెట్టిన వెంటనే సిఐ ఎస్ఐ గారికి కూడా మేము వెంటనే కంప్లైంట్ చేశాం. దీన్ని పూర్తిగా దీని వెనకలు ఎవరున్నారు, దీన్ని పూర్తిగా విచారణ చేయండి, మీరు ఎక్కడిచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎట్లా సీసీ ఫోటోలో కానీ, లేదా మేము నేను రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్నా, రెండు వేల పద్దెనిమిది నుంచి ఒక్కసారైనా ఫోన్ చేసి కానీ, లేదా మిమ్మల్ని రమ్మని కానీ, లేదా మీతో మాట్లాడడం కానీ ఏవో ఒకటి జరిగింటాయి కదా. ఏ ఆధారాలు చూపించినా, సీసీ ఫుటేజ్ చూపించినా, మాకు డబ్బులు ఇచ్చినట్లు ఆధారాలు చూపించినా మీ సవాలుకు మేము స్వీకరిస్తాం. మీకు చూపించలేని పక్షాన మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము cpm పార్టీగా హెచ్చరిస్తున్నాం.
నా పేరు చెన్నారెడ్డి, cpm పార్టీ మండల కార్యదర్శి గార్లదిన్నె. నిన్నటి రోజున మా పైన ముకుందాపురం సూర్యచంద్రారెడ్డి ఒక ఆరోపణ చేసినాడు. చెన్నారెడ్డి అక్కడ దళితులకు భూమి, వాళ్ళు అక్కడ భూమి కావాలని ఫైట్ చేస్తుంటే వాళ్ళ భూమి నేను ఇప్పిస్తాను, వాళ్ళ అడ్డు తొలగిస్తాను, కాబట్టి మీకు ఒక్కొక్కరికి లక్షన్నర రూపాయలు ఇచ్చా లక్షన్నర రూపాయలు ఇచ్ ఇచ్చినానని చెప్పేసి చెన్నారెడ్డికి లక్షన్నర, నాగరాజుకు లక్షన్నర ఇచ్చినానని చెప్పేసి నిన్నటి రోజున ఆరోపణ చేసినాడు. ఆ ఆరోపణకి ఆయన ఏమైనా ఎక్కడైనా ఇచ్చినట్లు కానీ ఆరోపణ చేస్తే దేనికైనా సరే, ఆయన ఎప్పుడన్నా కానీ ఈ రెండున్నర సంవత్సరంలో ఎప్పుడైనా నాకు ఫోన్ కాల్ చేసింది కానీ, నేను ఆయన ఫోన్ కాల్ చేసింది కానీ, ఇంకోరు ఇంకా ఎవరన్నా కానీ ఫోన్ కాల్తో నేను ఆయన ఎక్కడన్నా మాట్లాడింది కానీ, సీసీ ఫుటేజ్లు ఎక్కడైనా కానీ ఈ గార్లదిన్నె మండలంలో ఎక్కడైనా నేను ఆయనతో కలిసింది కానీ, సీసీ ఫుటేజ్లు ఆయన ఆరోపణ ఆ ఆరోపణ నిరూపణ చేస్తే దేనికైనా సరే, లేదైతే ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. నిన్నటి రోజు కూడా కేసు పెట్టినాం కాబట్టి ఆయనకు దళితులకు మేము అండగా ఉండమని ఉద్దేశిస్తే మమ్మల్ని అబాస్ పాలు చేయడానికే ఇంత పూనుకున్నాడు. కాబట్టి వెంటనే అతని పైన చట్టపరమైన చర్యలకి తీసుకోవడానికి కూడా మేము ఎలాంటి వెనుకాడబోమని స్పష్టంగా చెప్తున్నాను.